ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంలో ఆదివారం రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో విద్యార్థులు రోడ్డెక్కి నిరసన తెలియజేయడం జరిగింది ప్రధానంగా ఏదైతే యూనివర్సిటీ సంబంధించినటువంటి కాంపౌండ్ ప్రాగణంలో విద్యార్థిని సంబంధించిన టాయిలెట్స్ అదే ఇతర సంబంధించినటువంటి చోట్ల ఇతర వ్యక్తులు వచ్చి అక్కడ వికసిస్తున్నట్లు బాత్రూమ్ సంబంధించినటువంటి చోట వికసిస్తున్నట్లు పాటు అక్కడ వాళ్ళకి ఇతర వాళ్ళ నుంచి ర్యాగింగ్ యూటీజింగ్ సమస్య ఉంది అని ఆ సమస్య పరిష్కరించాలని అర్థరయితున్నప్పుడు విద్యార్థిని విద్యార్థులు రోడ్డు ఎక్కడం చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం గత నాలుగు రోజుల క్రితం యూనివర్సిటీ సంబంధించినటువంటి ఫీజులు పెంచారు ఆ పెంచినటువంటి ఫీజులు తగ్గించాలని అనేటువంటి క్రమంలో నాలుగు రోజుల క్రితం ఈ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఎక్కి ధర్నా కార్యక్రమం నిర్వహించారు మరి ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకు రక్షణ కల్పించాలంటూ ఏదైతే యూనివర్సిటీ ఉందో యూనివర్సిటీలో నాణ్యమైన భోజనం అందించాలని చెప్తూ ఈ రోజు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థులు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు రోడ్డెక్కి ప్రశ్నిస్తున్నారు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక యూనివర్సిటీ విసి గారు పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులపై లాఠీ భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది సరైనటువంటి ధోరణి కాదు ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలా అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకు రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం ఈ అంశంపై ఈ అంశంపై వీసీ గారు వెంటనే స్పందించాలా దాంతో పాటు ఏదైతే పార్లమెంట్ సంబంధించినటువంటి ఎంపీ గారు వెంటనే జోక్యం చేసుకొని ఈ సమస్యలన్నింటి పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం